సరే, ఇక సర్వేలు చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఎలక్షన్ స్టార్ట్ అవుతాయో సర్వేలు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు రీసెంట్గా ఇండియా టుడే సర్వే చేసింది, దాంతోపాటు ఒక జాతీయ మీడియా సంస్థ, పెద్ద జాతీయ మీడియా సంస్థ సర్వే చేసింది. ఎక్కువగా మొగ్గు చూపుతున్న ఓటర్లు నలభై ఐదు శాతం వైఎస్ఆర్సీపీకి, కేవలం ముప్పై ఐదు శాతం టీడీపీకి అని ఆ సర్వే చెప్తుంది. ఇంతకు సర్వేలు నమ్మొచ్చు అంటారా? దీనిలో నిజం ఎంత ఉందంటారు?
సర్వేల్ని కొన్ని కొన్ని ఛానళ్ళ సర్వేల్ని, కొన్ని కంపెనీల సర్వేల్ని దగ్గర దగ్గరగా వస్తారు, వాళ్ళు కూడా దగ్గర దగ్గరగా వస్తారు. బట్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం నిజం కాదు ఎప్పుడు కూడా. సర్వేలు కూడా దరిదాపులుగా ఐదు పది సీట్లు తేడాతోటి అటు ఇటు వస్తారు ఆ దగ్గర దగ్గరగా. ఇది వీళ్ళు చేసింది కూడా చాలా రోజుల క్రితము. ఎలక్షన్ల ప్రభావం స్టార్ట్ అయిన తర్వాత బలమైనటువంటి అభ్యర్థులు ఉంటారు కొందరు కొన్ని కొన్ని నియోజకవర్గాలలో. పార్టీ పార్టీ బలము అరవై శాతం ఉంటే వ్యక్తిగత బలం కూడా కావాలి పార్టీకి. ఇప్పుడు సపోజ్ రమేష్ బాబు ఉన్నాడు, నేను ఎక్కడన్నా పోటీ చేస్తే రమేష్ బాబు పేరు మీద ఒక ఐదు వేలు పదివేలు ఓట్లు ఉంటే పార్టీ నాకు ప్లస్ అవుతుంది, పార్టీ నాకు ప్లస్ అవుతుంది. అలాగే Ramesh Babu zero, hundred percent party ఇవ్వలేదు నాకు, సో పార్టీ మైనస్ అవుతుంది అక్కడ, నేను మైనస్ అయిపోతాను. సో బలమైన అభ్యర్థులు ఉంటారు, వాళ్ళు పార్టీలు మారుతూ ఉంటారు ఎలక్షన్ టైంలో. గౌరు చరితారెడ్డి మారిపోయింది మొన్న ఈ మధ్య, తెలుగుదేశంలోకి వచ్చేసింది వైఎస్ఆర్సీపీ నుంచి. అలాగే తెలుగుదేశంలో నుంచి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు ఎంపీలు, వలసలు కూడా పెరుగుతూ ఉంటాయి కదా.
యా, వలసలు కూడా పెరుగుతూ వస్తున్నాయి కదా.
అట్లా పార్టీలు జంపింగ్ సిస్టంలోకి వచ్చినప్పుడు బలమైన అభ్యర్థులు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు వస్తే ఆ అభ్యర్థుల బలము ఆ నియోజకవర్గ పరిధి వరకు, లేకపోతే కొంతమంది జిల్లాని కూడా ప్రభావితం చేయగలిగిన నాయకులు ఉంటారు. అటువంటి వాళ్ళ ప్రభావాలు ఉంటాయి కనుక ఆ సర్వేల్ని ఇప్పుడు చేయడము అంత అనుకూలం కాదేమో అది. ఎందుకంటే దగ్గర దగ్గర దాకా వస్తారు, దగ్గర దగ్గర దాకా వస్తారు.
అవును.
గత ఎన్నికల్లో వాళ్ళకు వచ్చింది థర్టీ టూ పర్సెంట్ ఓటింగే వచ్చింది,
మమతా బెనర్జీ గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఇదే సర్వేలు చెప్పాయి, ఒక్క సీటు కూడా దక్కదని. కానీ ఆవిడ చాలా పెద్ద మెజారిటీతో గెలిచిన పరిస్థితి కూడా మనం చూసాము. ఇక అదేవిధంగా లగడపాటి రాజగోపాల్ సర్వే కూడా మనం చూస్తున్నాము.
చాలా గెలిచింది. లగడపాటి రాజగోపాల్ చూసి లాస్ట్ టైము టీడీపీకి వచ్చిన సీట్లు కాంగ్రెస్ తెలుగు వైఎస్ఆర్సీపీకి వచ్చిన సీట్లకి తేడా చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ. ఒక ఇరవై నియోజకవర్గాలు ఇరవై ఐదు నియోజకవర్గాలలో వెయ్యి ఓట్ల తేడాతోటి ఓడిపోయారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. రెండు వేల ఓట్లు వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయారు. సో అయితే ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్పి తెలిసిపోతుంది. ప్రతి వాళ్ళు చెప్తున్నారు, అన్ని సామాజిక వర్గాలు చెప్తున్నాయి. అయితే కూడా ఎన్నికలప్పుడు స్ట్రాటజీ కావాలి. ఆ స్ట్రా ఆ స్ట్రాటజీ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయగలరా? గాలి ఉన్నప్పుడు స్ట్రాటజీలు అవసరం లేదు. గాలి కనుకుంటే స్ట్రాటజీలు అవసరం లేదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గాలి లేదు, అక్కడ ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నది, చంద్రబాబు మీద వ్యతిరేకత ఉన్నది. ఆ చంద్రబాబు మీద ఉన్న వ్యతిరేకతని, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతని అది గాలిగా మారలేదు, వ్యతిరేకతే అది. వ్యతిరేకత వచ్చినప్పుడు కంపారిజన్లోకి వెళ్తారు ప్రజలు కానీ ఓటర్లు కానీ.
సార్ మళ్ళీ ఇదే విషయం చెబుతుంది ప్రతి అధికార పార్టీ ఏంటంటే, సరే మేము చేసిన పథకాలు నచ్చలేదు కానీ మేమే గెలుస్తాం, ఎందుకంటే జగన్ని ఎలాగూ ప్రజలు ఆహ్వానించరు, ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి. మరి ఈ కేసుల ప్రభావం ఎంతవరకు ఉండబోతుంది?
కేసులు పాపం చంద్రబాబు చంద్రబాబు గారి మీద కేసులు లేవేటి లేవేటి ఆయన మీద ఉన్నాయి కదండి, పద్దెనిమిది కేసులు ఉన్నాయి. పద్దెనిమిది కేసుల్లో స్టే తెచ్చుకున్నాడు కదండి. ఆయన మీద కేసులు లేవని చెప్పుకుంటానికి సిగ్గు లేదండి. అది నాలిక తాటిమట్ట అండి. చంద్రబాబు గారు నాలిక తాటిమట్ట అండి. ఆయన మీద పద్దెనిమిది కేసులు ఉన్నాయి, స్టేలు తెచ్చుకున్నాడు కదండి. మరి ఆయన ఏంటండి అట్లా చెప్తాడండి, నా మీద కేసులు లేవని చెప్తాడు ఏంటండి? తప్పు అది. ఆయన మీద కూడా పద్దెనిమిది కేసులు ఉన్నాయి, స్టేలు తెచ్చుకున్నాడు, పద్దెనిమిది స్టేలు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఇంకో రెండు స్టేలకి రెడీగా ఉన్నాడు. ఇంకో రెండు ఉన్నాయి డాటా చౌర్యం కేసులో, ఇంకో రెండు స్టేలు తెచ్చుకోవాలి.
సరే, ఈ రెండు పార్టీలు ఇలా కేసులు కేసులు అంటూ ఉంటే జనసేన క్లీన్ చిట్గా ఉంది కదా, సో అటువైపు ఓటర్లు వెళ్ళారంటారా?
ఎవరికి? జనసేన జనసేనకి క్లీన్ చిట్ మీరు ఇచ్చారా?
ఇప్పుడే పుట్టిన పార్టీ కదా సార్, ఎలా కే కేసులు ఉంటాయి?
ఏ కాదు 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 మీరు ఇచ్చారా?
ఇప్పుడే పుట్టిన పార్టీ కదా ఇప్పుడు, అంతే కదా.
ప్ర ప్రజలు ఇచ్చేశారా? ప్రజలు ఇచ్చారా? ఆయన మీద ఉన్నది గురించి మీకు తెలీదా? అరే ముగ్గురు పెళ్ళాలను వదిలిపెట్టేశాడు అని చెప్పి అనుకుంటలేదా ప్రజలు? ముగ్గురిని వదిలేశాడే అని చెప్పి అనుకుంటలేదా?
పర్సనల్ విషయం వేరు, రాజకీయాలు వేరు.
అంటే పర్సనల్, రాజకీయంలో చేరిన వ్యక్తికి పర్సనల్ అనేది ఉండదు. నైట్ టైంలో ఇంట్లో భోజనం చేసేటప్పుడు, బెడ్ మీద పడుకున్నప్పుడు తప్పితే మిగిలిన విషయాలు అప్పుడు రోడ్డు మీద తిరిగినప్పుడు పర్సనల్ అని ఉండదు రాజకీయంలో చేరిన వ్యక్తికి. రాజకీయంలో చేరిన వ్యక్తికి పర్సనల్ అనేది ఇంట్లో గేటు దాటి బయటకు వచ్చిన తర్వాత ఉండదు. ఇంటి లోపల ఉన్నంత వరకే ఆయనకి పర్సనల్, స్వవిషయం అని అంటారు. నరేంద్ర మోడీని అడగట్లేదు ప్రతి వాళ్ళు, ఎందుకే భార్యను వదిలిపెట్టేసి వచ్చేవారు, అది పర్సనల్ అని అనకూడదుగా. భార్య లేదని చెప్పి రాశాడు ఆయన. ఈయనకి ఇప్పుడు ముగ్గురు భార్యలు అని అంటున్నారు, మరి భార్యలందరూ వదిలేశారని అంటున్నారు. అది రాలేదు, ప్రజల్లోకి వెళ్ళలేదు, అది బలంగా వెళ్ళలేదు ప్రజల్లోకి, ముగ్గురు భార్యను వదిలేశాడని.
భార్యల విషయం చూసి ఓట్లు వేస్తారా?
తర్వాత ఆయనకు ఇంకా కొన్ని బిరుదులు ఇచ్చారు. అది లీకేజ్ బిరుదులో, లేకపోతే వాళ్ళంతటా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేశారో, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేశారో, ఎవరు చేశారో. ఆయన ప్యాకేజీ వీరుడు అని ఒక బిరుదు వచ్చేసింది. ప్యాకేజీలకు అలవాటు పడిపోతాడు, ఆయన పోటీలు చేయడు, చేసినా కానీ ఓడిపోయినా కానీ పర్వాలేదు అని అనుకుంటాడని. ఆయన మరి ఎంత మటుకు ఒక క్యాండిడేట్ పేరు చెప్పడే, ఎవరిని ఎక్కడ పోటీ పెడతాడో? పోటీ చేసేవాడైతే ఎస్ నేను ఫలానా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నానని చెప్పు. నువ్వు నీ ముందు నీ అభ్యర్థిత్వం ఎక్కడి నుంచి పోటీ చేస్తావో చెప్పు. నువ్వు చెప్పవు. క్యాండిడేట్లు కూడా ఉండాలి కదా, నూట డెబ్బై ఐదు మంది దొరకాలి, దొరుకుతారు కూడా, ప్రతి పార్టీకి దొరుకుతారు, ఎవడో ఒకడు దొరుకుతాడు.
చాలా జాగ్రత్తగా అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్న పరిస్థితి కూడా జనసేనలో కనిపిస్తూ ఉంది సార్.
దొరుకుతాం. దానికి ఏమన్నా ఒక స్క్రీనింగ్ కమిటీని వేసేసారా? ఆయన రెండు కమిటీలు వేసాడు. ఏదో మన రాజమండ్రి మాజీ ఎంపీ గారు ఉండవల్లి సత్యనారాయణ గారిని, జయప్రకాష్ నారాయణ గారిని, వాళ్ళని వీళ్ళని ఏదో మేధావుల కమిటీలను వేశారు. ఆ ఫస్ట్ రోజు నాడు మీటింగ్ తర్వాత రెండో రోజు మేము పవన్ కళ్యాణ్ పిలిస్తే మేము మీటింగ్కి రామని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎందుకంటే అతను కూడా ఒక ఎర్రగెంట్ ఫెలో. స్టేజ్ మీద ఆయన ఒక్కడు ఉంటాడు తప్పితే స్టేజ్ మీద పది మంది ఉంటారా? ఆయన కార్యవర్గ సభ్యులు కానీ, ప్రధాన కార్యదర్శి కానీ, ఉపాధ్యక్షుడు కానీ, కార్యదర్శి కానీ ఎవరన్నా ఉంటారా? లేకపోతే ఏ ఊర్లో బహిరంగ సభ పెట్టాడో ఆ ఊర్లో ఏ నాయకుడైతే ఆ స్టేజ్ని అవన్నీ ఏర్పాటు చేశాడో అతనన్న స్టేజ్ మీద నుంచోబెట్టుకుంటాడా పక్కన? ఒక్క మీటింగ్లో చూపించమ్మా నాకు, నుంచోబెట్టుకోడు. సో ఆ పార్టీ నామకే వస్తే ఎన్నికల్లో పోటీ చేస్తుంది, అదేమి. అందుకనే నేను రెండు పార్టీల మధ్య ఈ ఎలక్షన్లు అనేది. నా నా నాదెండ్ల భాస్కర్రావు గారు పార్టీ పెట్టాడు ఒకసారి, చెప్పాను మీకు ఇంతకుముందు కూడా చెప్పినట్లు గుర్తు, మీకు చెప్పాను.
లాస్ట్ టైం టీడీపీ పార్టీ నాకే చెప్పారు.
ఆయన పెట్టాడు, రెండు వందల పద్దెనిమిది సీట్లలో పోటీ చేస్తే ఆయనకి నిన్ను సుదర్శన్ రెడ్డి, రా రామన్నపేట నియోజకవర్గం నల్గొండ జిల్లాలో సుదర్శన్ రెడ్డి ఇద్దరికి డిపాజిట్లు వచ్చినాయి, మిగిలిన వాళ్ళకి రాలా. పాపం సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు. ఓ అంటే పార్టీలు మారినప్పుడల్లా సీనియారిటీలు కూడా మారిపోతూ ఉంటాయి ఈ రాజకీయ నాయకులు. తెలుగుదేశంలో ఒకప్పుడు సీనియర్ నాయకురాలు, కాంగ్రెస్లోకి వచ్చేసిన తర్వాత ఆవిడ సీనియర్ నాయకురాలు. రేణుకా చౌదరి గారు కూడా ఒక పార్టీ పెట్టారు, ఆవిడ రద్దు చేసుకున్నారు. ఇట్లా పార్టీలు పెట్టిన ప్రతి వాళ్ళు అధికారంలోకి వచ్చేస్తామనో లోక్సత్తా పార్టీ పెట్టారు. ఏక్ నిరంజన్ లాగా కూకట్పల్లిలో గెలిచారు. కూకట్పల్లి నియోజకవర్గంలోనే ఆయనకు ప్రజలకు అంత సేవ చేస్తే అదే అసెంబ్లీలో పోటీ చేయకుండా మల్కాజ్గిరి పార్లమెంట్కి ఎందుకు పోయారు ఆయన చేయడానికి? ఓడిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఇక తెలంగాణ రాజకీయాలు వద్దు నాకు, ఆంధ్ర రాజకీయాలకు వెళ్ళిపోతాను అని అక్కడికి వెళ్ళారు. మరి ఇప్పుడు అక్కడ లోక్సత్తా పోటీ చేస్తుందా? అది చెప్పాలిగా, ఆయన కూడా చెప్పాలి మేము పోటీ చేస్తామని. లోక్సత్తా పోటీ చేయాలి. బీజేపీ వాళ్ళు పోటీ చేసేస్తారట, అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసేస్తారట. వాళ్ళకి అంతమంది నాయకులు అక్కడ ఉన్నారు, మరి అది అది అర్థం కాని పరిస్థితి. ఏమన్నా జగన్ ఏమన్నా మద్దతు తెలిపి కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి, ఎక్కడ డైరెక్ట్గా చెప్పకుండా ఆయనకు ముస్లిం ఓటర్లు, క్రిస్టియన్ ఓటర్లు, లేకపోతే మిగిలిన సామాజిక ఓటర్లు ఎవరు పక్కకి వెళ్ళిపోకుండా ఉండడం కోసం అని చెప్పి ఎస్ ఇరవై ఐదు పార్లమెంట్లకి మేము పోటీ చేస్తున్నాము, నూట డెబ్బై ఐదు అసెంబ్లీలకి మేము పోటీ చేస్తున్నామని పోటీ చేసి అక్కడ పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు మంచి క్యాండిడేట్లు, హరిబాబు కావచ్చు, సిట్టింగ్ ఎంపీ ఆయన విశాఖపట్నానికి, ఆ స్టేట్ అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ గట్టి క్యాండిడేట్, గుంటూరు జిల్లా అతను, కాపు సామాజిక వర్గానికి చెందిన అతను, అటువంటి వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళిద్దరు గట్టి గట్టి క్యాండిడేట్లు బీజేపీ నుంచి పోటీ చేస్తే అక్కడే ఉన్న జగన్మోహన్ గారు సరే, మనం పొత్తు లేకపోయినా కానీ ఆ క్యాండిడేట్లను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు కూడా సంతోషపడతాడు కదా, ఆయన మళ్ళీ ప్రధాని అయితే మనం బాగానే ఉండొచ్చు కదా ఆయనతోటి. ఏమన్నా వీక్ వీక్ క్యాండిడేట్లు, బలహీనమైనటువంటి అభ్యర్థులను పెట్టి అక్కడ వాళ్ళు గెలిచే ఏర్పాట్లు ఏమన్నా అంతర్గతంగా చేయాల్సిందే తప్పితే బీజేపీ తనంతట తానుగా ఒక్క పార్లమెంటు సీటు కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ గెలవలేదు. అది మా రాసి పెట్టుకోండి మీరు. ఆంధ్రప్రదేశ్లో గెలవలేదు, ఇక్కడ తెలంగాణలోనూ గెలవలేదు బీజేపీ తన తనంతట తానుగా. ఒక కర్ణాటకలోనే ఆ పార్టీకి కొంత బలం ఉన్నది కనుక అక్కడ గెలుస్తుంది తప్పితే Tamil Nadu, Kerala, Pondicherry, Andhra Pradesh, Telangana close, B J P chapter close.
Sir, ఒక విషయం అయితే చెప్పండి, యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్గా ఎన్నో ఇయర్స్ నుంచి జర్నలిజం కెరీర్లో ఉన్నారు, ఎంతోమంది మహామహా రాజకీయ నాయకులను చూస్తున్నారు మీరు. ఎందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన అప్పటి నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి అధికారంలోకి కేవలం కమ్మ లేదంటే రెడ్డి ఈ రెండు కులాలే వస్తున్నాయి, ఎందుకు ఇతర కులాలు రావడం లేదు?
ఇది అట్లా కాదమ్మా, రాజకీయాలు మారిపోయినాయి, కాలానుగుణంగా మారుతూ వచ్చేసినాయి. దీనికి ఎవరిని ఎవరినో వేరే వాళ్ళని ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. మనకు మనం కూడా నిందేసుకోవచ్చు, మనకు మనం కూడా నిందేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రి కాలేదా? దామోదరం సంజీవయ్య గారు కాలేదా? అయ్యారు కదా ఆయన కూడా. సో ఆ తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు అంజయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు. చాలా రకాల మంది, అన్ని రకాల వాళ్ళు అయ్యారు ముఖ్యమంత్రులుగా. ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బు ప్రధానము, సామాజిక వర్గం ప్రధానము అని చెప్పి ఒక ప్రచారం చేసేసి ఈ కమ్మ రెడ్డి సామాజిక వర్గాలు చెందిన వాళ్ళు మిగిలిన కులాల వాళ్ళని రాజకీయంగా అణగతొక్కేశారు. అది నగ్న సత్యం, అది నగ్న సత్యం. సో అందుకని మిగిలిన సామాజిక వర్గాలు ఎన్నికల్లో పోటీ చేయాలంటేనే ఫస్ట్ భయపడతాయి, మనకెవరు వస్తారు ఓటు అనేది. మీకు ఆ రిజర్వేషన్లు తీసేస్తే అదేదో కాంగ్రెస్ వాళ్ళ పుణ్యం. అసలు నిజం చెప్పాలంటే ఆ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల రిజర్వేషన్లు ఉన్నాయి కనుక ఆ మాత్రమన్నా లోక్సభకి, రాజ్యసభకి, లేకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, శాసనసభ ఎన్నికల్లో కావచ్చు ఆ అభ్యర్థులు ఎన్నికవుతున్నారు, వస్తున్నారు. కానీ ఆ రిజర్వేషన్లు కనుక లేకపోతే అసలు ఈ పెద్ద సామాజిక వర్గాలు తప్పితే ఓన్లీ ఆ రెండు సామాజిక వర్గాలే, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆ రెండు సామాజిక వర్గాలు తప్పితే మిగిలిన సామాజిక వర్గం వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆ దరిదాపులకు వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి ఉండేది.
అది నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు కాంగ్రెస్. ఆ రోజుల్లో వాళ్ళు ఎప్పుడో పెట్టించింది, అది కంటిన్యూ అవుతూ వస్తుంది కనుక రాజ్యాంగంలో వాళ్ళకి రిజర్వేషన్ డబ్బు ప్రదానం చేసేసారు ఎన్నికల్లో పోటీ చేయాలి అని అంటే. సో ఆ డబ్బు కూడా మిగిలిన సామాజిక వర్గాల వారి దగ్గర లేదు. సో అందుకని వాళ్ళు పోటీ చేయలేకపోతున్నారు. పోటీ చేసినా కానీ గెలిచిన శాసనసభ్యులను తమ వైపు తిప్పుకోవాలన్నా కానీ సాహసం చేయలేకపోతున్నారు. సో అందుకని మిగిలిన సామాజిక వర్గాలు రాలేకపోతున్నాయి. ఆ రెండు సామాజిక వర్గాలే ముందుకెడుతున్నాయి అన్నమాట.